ప్రకాశం జిల్లా స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీలో ఓ భాగంగా మంత్రి వీరాజనేయ స్వామి ఒంగోలు నగరంలో పర్యటించారు నకిలీ మద్యం కేసు ప్రభుత్వం విచారణ చేస్తుందన్నారు నిందితులు అరెస్ట్ చేస్తున్నామని ఇంకా అరెస్ట్ కావాల్సిన వారు ఉన్నారని తెలిపారు విచారణ చేస్తుంది దోషులని వాళ్ళు దానిలో ఉన్నారన్న వాళ్ళందరూ అరెస్ట్ చేస్తారు ఇంకా అరెస్ట్లు ఉన్నాయి మేము ఏ ఒక్క కూడా వదిలిపెట్టలేదు లేదు ప్రభుత్వాన్ని చేసేటువంటి దానికి ప్రభుత్వ కార్యక్రమాలకి మకిలీ పూసే వాళ్ళు అవన్నీ కూడా మేము వదిలిపెట్టమండి ఏదో ఒకటి మాట్లాడాలి వార్తల్లో ఉండాలి వాళ్ళు ఏదో సచ్చిల్ అని చెప్పుకునే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వం ద్వారా చేసినప్పుడు ఏం జరిగిందనేది తెలుసు కాబట్టి ఆ విధానాన్ని మేము మార్చామండి డైరెక్ట్గా ఇట్లాంటి అవకాశాలు లేకుండా ఉండడం కోసం మేము ఆక్షన్ పెట్టి షాపులు ఇచ్చామండి పేరుకేమది చేసిందేమి ఇంకోటి వాళ్ళు ఒక్క ఛానల్లోనే ఎక్కువగా చూపించారండి కండిషన్ ఆ రోజు అంతర్జాతీయ మహిళా క్రికెట్ జరుగుతూ ఉన్నాయి నీకు వెళ్ళేదానికి ఒక కండిషన్స్ పులివెందుల ఎమ్మెల్యేగా నీకు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఒక పార్టీ అధ్యక్షుడిగా నీకు ఇవ్వడానికి ఎంతవరకు అంతవరకు ఇచ్చాం మేమే ఆంక్షలు ఇవ్వలేదు మీ ప్రజలు వచ్చి నీకు కలిశారు జనం మీ మాటల్లోనే ఉంది జనం రాకపోతే ఆంక్షలు అంటారు వస్తే అంటే ప్రభంజనం అంటారా నేను రాష్ట్రమే స్వేచ్ఛగా తిరగనిస్తా ఆంక్షలు పెట్టలేదే ప్రభుత్వం